ఓం నమో నారాయణాయ. 8వ అధ్యాయము. కార్తీక పురాణం. కార్తీక మాసంలో 8వ రోజు వినవలసినది. జనక మహారాజునకు వశిష్ఠుడు చెప్పే కథ. అయినను జనక మహారాజు వశిష్ఠుణ్ణి ఒక ప్రశ్న వేసెను, విందాం. మహానుభావ, తమరు చెప్పిన ధర్మములన్నింటినీ శ్రద్ధగా వింటిని. అందు ధర్మము బహు సూక్ష్మమనియు పుణ్యము సులభముగా అనియు అది నదీ స్నానము, దీపదానము, ఫలదానము, అన్నదానము, వస్త్రదానము వలన కలుగుననియు చెప్పితిరి. ఇట్టి స్వల్ప ధర్మముల చేతనే మోక్షము లభించుచుండగా వేదోక్తముగా యజ్ఞయాగాదులు చేసిన గాని పాపములు పోవని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పుచుండగా విన్నాను. ఇది సూక్ష్మములో మోక్షముగా కనబడుచున్నది. నాకు అమితాశ్చర్యము కలుగుచున్నది. దుర్మార్గులు కొందరు సదాచారములను పాటించక వర్ణసంకరులు మహాపాపములు చేయువారు ఇంత తేలికగా మోక్షము పొందుట వజ్రపు కొండను గోటితో పెగలించుట వంటిది. కావున దీని మర్మమును విడమర్చి విపులీకరించండి అని ప్రార్థించుచున్నాను. అంతట వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న హేతుకరమైనదే. నేను వేదావేదాంగములను కూడా పఠించితిని. వానిలో కూడా సూక్ష్మ మార్గములున్నవి. అవి ఏమనగా సాత్విక, రాజస, తామసములు అని ధర్మము మూడు రకములుగా ఉన్నవి. సాత్వికమనగా దేశకాల పాత్రలు మూడును సమకూడిన సమయమున సత్వమను గుణము జనించి ఫలమంతయును పరమేశ్వరార్పితము కావించి మనోవాక్కాయ కర్మలచే నొనర్చిన ధర్మము. ఆ ధర్మమందు ఎంతయో ఆధిక్యత కలదు. సాత్విక ధర్మము సమస్త పాపములను నాశనమునర్చి పవిత్రులను చేసి దేవలోక భూలోక సుఖములు చేకూర్చును. రాజస ధర్మమనగా ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం. ఆ ధర్మము పునర్జన్మ హేతువై కష్టసుఖాలు కలిగించునది అగును. తామస ధర్మమనగా శాస్త్రోక్త విధులను విడిచి దేశకాల పాత్రలు సమకూడిన సమయమున డాంబికాచరణార్థం చేయు ధర్మం. ఆ ధర్మఫలము నీయును. దేశకాల పాత్రలు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మము చేసినను గొప్ప ఫలము ఇచ్చును. అనగా పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణములతో భస్మమగునట్లు శ్రీమన్నారాయణుని నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించినప్పుడు వారి సకల పాపములు పోయి ముక్తి నొందుదురు. దానికొక ఇతిహాసము ఉన్నది, వినుము అని వశిష్ఠుడు చెబుతాడు.
అజామీళుని కథ. పూర్వకాలమందు కన్యాకుబ్జము నగరమున నాలుగు వేదములు చదివిన ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణరాశియగు హేమవతియగు భార్య కలదు. ఆ దంపతులిరువురు ఎంతో అన్యోన్యతగా ఉండేవారు. వారికి అపూర్వ దంపతులు అని పేరు. వారికి చాలా కాలమునకు లేక లేక ఒక కుమారుడు జన్మించెను. వారు ఆ బాలుని అతి గారాబముగా పెంచుచు అజామీలుడని నామకరణము చేసిరి. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతి గారాబము వలన పెద్దలను కూడా నిర్లక్ష్యముగా చూచుచు దుష్ట సావాసములు చేయుచు విద్య అభ్యసించక బ్రాహ్మణ ధర్మములు పాటించక సంచరించుచుండెను. ఈ విధముగా నుండగా కొంతకాలమునకు యవ్వనము రాగా కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతము త్రెంచి మద్యం సేవించుచు ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరము ఆమెతోనే కామక్రీడలతో తేలియాడుచూ ఉండెను. ఇంటికి రాకుండా తల్లిదండ్రులను మరచి ఆమె ఇంటనే భుజించుచుండెను. తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నను పైకి తెలియపరచక చిన్ననాటి నుంచి అదుపు ఆజ్ఞలలో నుంచకపోవుట ఎడల ఈ విధముగానే జరుగును. కావున అజామీలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులు అతనిని విడిచిపెట్టిరి. అందుకు అజామీలుడు రెచ్చిపోయి వేట వలన పక్షులను జంతువులను చంపుతూ. ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోయుచుండగా ఆ స్త్రీ తేనెపట్టుకై చెట్టెక్కి తేనెపట్టు తీయబోగా కొమ్మ విరిగి కిందపడి చనిపోయెను. అజామీలుడు ఆ స్త్రీపై బడి కొంతసేపు ఏడ్చి తరువాత ఆ అడవియందే ఆమెను దహనము చేసి ఇంటికి వచ్చెను. తరువాత ఇంకొక ఎరుకల అమ్మాయితో ఉండెను. వారికి ఇద్దరు పిల్లలు. ఆ పిల్లలు పురిటిలోనే పోయారు. తరువాత ఇంకొక బాలుడు జన్మించెను. ఆ బాలునికి నారాయణ అని పేరు పెట్టిరి. ఆ పిల్లవానిని ఒక్క క్షణమైనా విడువక ఎక్కడకు వెళ్ళినా వెంటబెట్టుకుని వెళ్ళుచు నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుచుంటిరి. కానీ నారాయణ అని స్మరించిన ఎడల తమ పాపములు నశించునని మోక్షము పొందవచ్చునని మాత్రం అతనికి తెలియదు. ఇట్లా కొంతకాలము జరిగిన తరువాత అజామీలునకు శరీర పటుత్వము తగ్గి రోగగ్రస్తుడై మంచము పట్టి చావునకు సిద్ధపడియుండెను. ఒకనాడు భయంకరాకారములతో పాశాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమైరి. వారిని చూసి అజామీలుడు భయపడి కుమారునిపై ఉన్న వాత్సల్యము వలన ప్రాణములు విడువలేక నారాయణ నారాయణ అనుచు ప్రాణములు విడిచెను.
అజామీళుని నోట నారాయణ అను శబ్దము వినబడగానే యమభటులు గడగడ వనకసాగిరి. అదే వేళకు దివ్యమంగళాకారులు శంఖచక్ర గదాధారులగు శ్రీమన్నారాయణుని దూతలు విమానములో అచ్చటికి వచ్చిరి. ఓ యమదూతలారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠమునకు తీసుకుని పోవుటకు వచ్చితిమి అని చెప్పి అజామీళుని విమానమెక్కించి తీసుకొని పోవుచుండగా యమదూతలు, అయ్యా మీరెవ్వరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకమునకు తీసుకుపోవుటకు మేము వచ్చితిమి, వానిని మాకు వదులు అని కోరగా విష్ణుదూతలు ఇట్లా అనసాగిరి. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలము, వైకుంఠము నుండి వచ్చితిమి అని చెప్పిరి. ఇది 8వ అధ్యాయము ముగిసినది. ఇందులో కథే ఇంకా రేపు 9వ అధ్యాయంలో ఉన్నది, రేపు విందాం. 9వ అధ్యాయంలో విష్ణుదూతలు యమదూతలు వివాదము విందాం.